ఓం నమః శివాయ. కార్తీక పురాణం 18వ అధ్యాయం. మనిషిగా మారిన ధనలోభి అనే బ్రాహ్మణుడికి అంగీరస మహాముని ఈ విధంగా చెప్పాడు. ఓ పునీత పురుషుడా, శ్రీ మహావిష్ణువు ఆషాఢమాసములోని శుద్ధ ఏకాదశి నుండి శ్రీలక్ష్మీ సమేతుడై పాలసముద్రంలో ఆదిశేషుని పడకగా చేసుకుని పడుకుంటాడు. మళ్ళీ కార్తీక శుద్ధ ద్వాదశి నాడు నిద్రలెగుస్తాడు. ఈ 4 మాసాలనే చాతుర్మాసం అని అంటారు. ఈ 4 నెలలు హరిని ధ్యానించడం, పూజలు, వ్రతం చేయడం, వీటినే చాతుర్మాస వ్రతాలు అని అంటారు. చాతుర్మాస కాలంలో శ్రీహరి ప్రీతి చెందటం కోసం చేసే స్నాన, దాన, జప సత్కార్యాలు అన్నీ కూడా సత్ఫలితాలను కలుగజేస్తాయి. ఈ సంగతి స్వయంగా నేను శ్రీ మహావిష్ణువు ద్వారానే తెలుసుకున్నాను. ఆ వివరాలనే ఇప్పుడు నీకు చెబుతాను, శ్రద్ధగా విను అని అన్నాడు అంగీరస మహాముని. ఇప్పుడు మనం ఏ పని చేయకుండా ఉండకూడదు. పనులన్నీ నేనే చేస్తున్నానని కూడా అనుకోకూడదు. అలా అనుకుంటే ఏ పని చేయలేని జన్మనెత్తుతారు. ఇప్పుడు మనం చెబుతున్న ధనలోభిలా కాకుండా ఉండాలి అంటే ఎవరెవరికి ఏ ఏ పనులు శాస్త్రం చేయమని చెప్పిందో వాటిని తప్పనిసరిగా చేస్తూనే ఉండాలి. అన్నం కడుపు నిండా నిండే వరకు ఎలా అయితే తింటున్నామో అలాగే జ్ఞానం కలిగేదాకా పనులు చేస్తూనే ఉండాలి. అక్కడ ఉన్న వారందరికీ చాతుర్మాస వ్రతాన్ని వివరంగా వివరించాడు అంగీరస మహాముని. ఇక 18వ రోజు తులసిమాలను బ్రాహ్మణునికి దానమివ్వాలి.